హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ప్రీవియస్ క్లాస్లో జలియన్ వాలా బాగ్ అనేటువంటి పాఠంలో ఆరు పద్యాల వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు సీస పద్యమైనటువంటి ఏడో పద్యం గురించి చెప్పుకుందాము. ఒకచోట నీహార నికరంపురాలపై పవలించు రణమురే పవలు సలిపి ఉన్న చోతినియున్న ఉదకములు త్రావి జీవించు బోరును విని విర్జించుచుండు. ఆసవపాన దుర్వసన సంసక్తుడై గతిమాలి వైరి వంకలను కుజనుడు అగ్నిగోళములకు ఆహుతి అగుగాని వెన్నిచ్చి పారుడే వేల కాని. అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమున విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవలు సేవకు అటంచు చెప్ప నోరాడనో విదేశీయులారా. ఒకచోట నీహార నికరంపురాలపై పవలించు రణమురే పవలు సలిపి ఉన్న చోతినియున్న ఉదకములు త్రావి జీవించు బోరును వినిర్జించుచుండు. ఆసవపాన దుర్వసన సంసుక్తుడై గతిమాలి వైరి వంకలంచనుడు అగ్నిగోళములకు ఆహుతయుగాని వెన్నిచ్చి పారుడే వేల కాని. అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమున విజయమార్జించి వచ్చిన వీరమన్వరులు భారతీయులు వట్టి సేవకు అటంచు చెప్పనోరాడెనో విదేశీయులారా. దీనికి అర్థం ఏమంటే, ఓ విదేశీయులారా, భారతీయులు కేవలం మాకు సేవకులు అని చెప్పడానికి మీకు నోరెలా వస్తుంది? యుద్ధ సమయంలో ఒక్కసారి రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా మంచు రాళ్లపై, నిహార నికరంపు రాళ్లపై అంటే ఏమి, ఈ మంచు రాళ్లపైన నిద్రిస్తారు. తర్వాత ఉంటే ఆహారం తీసుకుంటాడు, లేకుంటే నీళ్లు తాగి జీవిస్తాడు. మత్తు పానీయాల కోసం బతిమాలి శత్రుల వైపుకు వెళ్ళడు. అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతైనా అవుతాడేమో కానీ యుద్ధంలో యుద్ధంలో వెనుతిరిగి పారిపోడు. అలాంటి పరాక్రమం కలిగినటువంటి భారతీయులను యుద్ధంలో విజయాన్ని సాధించి వచ్చిన వీరులు మన భారతీయులు అని చెప్పొచ్చు అన్నమాట.
ఒకచోట నీహార నికరంపు రాళ్ళపై అంటే మామూలుగా మన భారతీయులు యుద్ధం చేసేటప్పుడు మీకు అందరికీ తెలిసిందే, ఉంటే తింటాడు, లేకుంటే పస్తులు పడుకుంటాడు, నీళ్లు తాగి పడుకుంటాడు, లేదా మంచు రాళ్ళపైన నిద్రిస్తాడు కదా, ఎన్ని కష్టాలైనా పడతాడు. తర్వాత ఇక్కడ ఆసవ పాన, ఆసవం అంటే మత్తు పానీయాలు సేవించడానికి, అంటే చలి ఉంటుంది కదా అక్కడ, దానికోసమని బ్రిటిష్ వాళ్ళని వేడుకోడనమాట. ఇది దీని యొక్క భావము. అంటే మన భారతీయులు బ్రిటిష్ వాళ్ళు ఎటువంటి ఆశ చూపినా మన వాళ్ళు మాత్రము దేనికి లొంగడనమాట. ఉంటే తింటాడు, లేకుంటే అలాగే ఉంటాడు, కానీ దేనికి లొంగడని దీని యొక్క భావం.